హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో చాలా హెల్దీ రెసిపీ మునగాకు పెసరపప్పు ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మునగాకులో విటమిన్లు, ఖనిజాలు, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా లభిస్తాయి. అలాగే ఎన్నో వ్యాధులకి మెడిసిన్గా పనిచేస్తుంది. మరి అలాంటి ప్రయోజనాలున్న మునగాకు ఎప్పుడు దొరికినా ఖచ్చితంగా చేసుకొని తీరాల్సిందే. ముందుగా ఒక బౌల్లోకి నేను ఇక్కడ 3/4 కప్పు వరకు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఈ పెసరపప్పుని వాటర్ వేసుకొని 2 సార్లు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులోని వాటర్ మొత్తం వంపేసుకొని మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు నానే లోపల మునగాకును తీసుకొని ఇలా ఒక్కొక్క కొమ్మని తీసేసుకొని ఆకులు మాత్రమే తీసుకోవాలండి. పుల్లలు ఈజీగా వచ్చేస్తుంటాయి కదా, పుల్లలు లేకుండా ఇలా ఆకులను మాత్రమే తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ఆకును మొత్తము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ ఆకుని వాటర్లో 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకుని ఒక జల్లి గంటలో వార్చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు పెసరపప్పు కూడా నానిపోయింది. ఇప్పుడు ఇందులోని వాటర్ మొత్తము వార్చేసుకొని పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే 3 లేదా 4 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ కర్రీకి ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే పడతాయండి. ఒక నిమిషం పాటు ఉల్లిపాయలు కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా కాస్త వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 7-8 వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవరు మునగాకుకి చాలా చాలా బాగుంటుంది. ఇలా కాస్త వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు తొందరగా వేగడం కోసము కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇలా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చిని కూడా తుంపి వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మరొక్కసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ ఏమీ లేకుండా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ పెసరపప్పుని నూనెలో వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి మునగాకుని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ మునగాకుని బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి టీ గ్లాస్ తోటి 1 గ్లాస్ వాటర్ వేసుకొని ఈ మునగాకుని ఉడికించుకోవాలి. మామూలుగా మునగాకు లేతగా ఉంటే ఈజీగా ఉడుకుతుందండి, ముదురుగా ఉంటే ఉడకడానికి టైం పడుతుంది. కాబట్టి టీ గ్లాస్ తోటి 1 గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ మునగాకుని మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, మునగాకులో ఇంకా కాస్త చెమ్మ చెమ్మగా ఉంది. ఇందులోని వాటర్ కూడా పూర్తిగా ఇమిరిపోయేంత వరకు ఈ మునగాకుని మగ్గించుకోవాలి. ఇలా మునగాకుని ఉడికించడం వల్ల పోషక విలువలు కూడా పోవండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాము. చూడండి, ఈ విధంగా మునగాకు మగ్గిపోవాలి. పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, టేస్ట్ స్పైస్ ఎక్కువగా ఉంటే అంత తెలీదు. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మునగాకు ఫ్రై ఎప్పుడైనా ఈ విధంగా పొడి పొడిగా ఉండాలండి, ముద్ద ముద్ద ఉండకూడదు. అంతేనండి, చాలా హెల్తీగా మునగాకు పెసరపప్పు ఫ్రై అయితే రెడీ. చపాతీ, రైస్, రోటీ, పుల్కా అలాగే సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.